శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు చందమామ కథల అరవై మూడో సంచిక september పంతొమ్మిది వందల యాభై రెండులోని ఏడవ కథ pongina pourusham. మన దేశాన్ని కొంతకాలం మొఘలు పాదుషాలు ఏలిన సంగతి తెలుసు కదా. ఆ పాదుషాలలో ఒకడు aurangajeb. aurangajeb పరిపాలన చాలా దుష్టంగానూ క్రూరంగానూ ఉండేదని చెప్పుకుంటారు. అతడు పరమత ద్వేషి కనుక అన్ని మతాల వారిని, ముఖ్యంగా సిక్కు మతస్థులను ఎన్నో విధాలా హింసించేవాడు. అతడు పెట్టే యాతన వల్ల ప్రజలలో భయం అలుముకుంది, ఆత్మవిశ్వాసం నశించింది. రోజు రోజు పరిస్థితులు విషమిస్తూ వచ్చినాయి. ఇటువంటి పరిస్థితుల్లో గురు గోవింద సింగ్ అనే పిన్నవాడు సిక్కులకు నాయకుడైనాడు. వయసుకి పిన్నవాడైనా గురు గోవిందు గొప్ప పరాక్రమశాలి, బుద్ధికుశలుడు, నాయకత్వం వహించటానికి అన్ని విధాలా తగినవాడు. అతడు గద్దె ఎక్కుతూనే దేశస్థితి, ముఖ్యంగా తన ప్రజల స్థితి ఎలా ఉందా అని పరిశీలించాడు. చూడగా ముందుకు రావాల్సిన యువకులందరూ పౌరుషహీనులుగా, పిరికి పందలుగా తయారై కూర్చున్నట్టు కనిపించింది. ముందు తన వారిని బాగు చేసుకుంటే దేశం దానంతట అదే బాగుపడుతుందని నిశ్చయించాడు. ఈ నిశ్చయంతో ఒక రోజున ఒక విశాలమైన తోటలో మకాం చేసి రాజ్యంలోని యువకులందరినీ అక్కడికి రప్పించాడు. అందరూ సమావేశమై గురు గోవింద్ ఏమి చెబుతాడోనని చెవులు రిక్కించుకొని కూర్చున్నాడు. వారనుకున్నట్టు అక్కడ ఉపన్యాసాలు వినటానికి తగిన ఏర్పాట్లేమీ కనిపించలేదు. మరుక్షణంలో డేరా గుమ్మానికి ఉండే తెర తొలగించుకొని విచ్చిన ఖడ్గం చేత పుచ్చుకొని చెప్పనలవిగాని ఉద్వేగంతో గురు గోవింద సింగ్ యువతలికి వచ్చాడు. వచ్చి కత్తి జులిపిస్తూ, స్వాతంత్ర పీఠానికి బలయ్యేటందుకు స్వచ్ఛంద సైనికులు కావాలి నాకు, ఎవరు వస్తారో రండి అన్నాడు గంభీర భీకర స్వరంతో. యువకులంతా ఒకరి వంక ఒకరు చూసుకున్నారు. గురు గోవిందుని చేతిలో తలతల మెరుస్తూ ఉన్న ఖడ్గం వైపు చూశారు. ఒక్కొక్కరే జారుకోసాగారు. ఉన్నట్టే ఉండి ఒక యువకుడు లేచి నిలబడ్డాడు. బలి కావటానికి నేను సిద్ధంగా ఉన్నాను అంటూ ముందుకు వచ్చాడు. అతడి పేరే బాయి దయాసింగ్. గోవిందసింగ్ అతనిని తన డేరా లోపలికి తీసుకుపోయాడు. అలా తీసుకుపోగానే ఒక మనిషిని తెగవేసిన చప్పుడు వినిపించింది. వెంటనే నెత్తురోడుతున్న తన ఖడ్గంతో గురు గోవిందు మళ్లీ డేరా బయటకు వచ్చి, ఇంకా ఎవరైనా ఉన్నారా అని ప్రశ్నిస్తూ చెక చెకమని కత్తి జులిపించాడు. నేను నేను అంటూ ఆ మట్టునే మరి నలుగురు యువకులు ముందుకు వచ్చారు.
వారిని కూడా గురుగోవిందు లోనికి తీసుకుపోయాడు. మళ్ళీ ఈసారి నలుగురను నరికిన చప్పుడైంది. రక్తం చిందే తన ఖడ్గం జులిపిస్తూ మళ్ళీ అతడు డేరా యువతలకి వచ్చాడు. బలి కాదలిచిన త్యాగులను మళ్ళీ ఆహ్వానించాడు. ఆనాడు అక్కడ సమావేశమైన సిక్కు యువకులందరూ ఒక్కడూ మిగిలిపోకుండా ముందుకొచ్చారు. యువకులే కాదు, పిలిస్తే చాలు కోరి బలి కావటానికి అందరూ కుతూహలం కనబరిచారు. అందరూ చూస్తూ ఉండగా డేరా గుమ్మానికి ఉండే తెర మళ్ళీ ఒక్కసారి తొలగింది. అప్పుడు నాయకుడు గురు గోవింద సింగ్ ఉత్సాహంతో వచ్చి అందరికీ మధ్యన నిలబడ్డాడు. బలికి సిద్ధమై ఇంతకు ముందు డేరా లోపలికి వచ్చిన స్వచ్ఛంద సైనికులు ఐదుగురు ఒకరొకరుగా వచ్చి వరుసగా నిలబడ్డారు. అక్కడ సమావేశమైన ప్రేక్షకుల ఆశ్చర్యానికి మేరలేకపోయింది. అందరూ జేజేలు కొడుతూ ఉండగా గురుగోవిందు, మన జాతిలో పౌరుషం ఎంత మాత్రం నశించలేదు అని రుజువు చేసిన శూరులు వీరులు ఈ ఐదుగురును. వీరే జాతిరత్నాలు, నా ప్రియ శిష్యులు. శత్రుహింసకు తట్టుకోలేక, సరైన నాయకత్వం లేక ప్రజల పౌరుషం ఇప్పటి వరకు అణగారిపోవటం చేతనే వారు నివురుగప్పిన నిప్పులాగా ఉండవలసి వచ్చింది. ఇటువంటి మహాత్యాగులు నాకు అండగా ఉంటే శత్రువును తునుమాడ్డానికి క్షణం సేపు పట్టదు. లేవండి, శత్రు సంహారం చేసే వరకు ఈ నా ఖడ్గాన్ని దించబోయేది లేదు అంటూ ఉత్తేజకరమైన పలుకులు పలికేసరికి ప్రేక్షకులలో దాగి ఉన్న పరాక్రమం ఉజృంభించింది. ఒకేసారి అందరూ మహావీరులుగా మారిపోయారు. అప్పుడు గురుగోవిందు డేరా విప్పించి వేశాడు. అందరూ ఆశ్చర్యపడేటట్టుగా అందులో మెడలు తెగిపడి ఉన్న ఐదు మేకపోతులు కనిపించినాయి. వాటిని చూడగానే తమలో అణగారి ఉన్న పౌరుషాన్ని పైకి ఉబికించటానికి నాయకుడు చేసిన వీర కృత్యం వెల్లడైంది. అందరూ అతన్ని ఎంతగానో కొనియాడారు. అప్పుడు గురుగోవింద్ సింగ్ ఆ మేకపోతులను పసందుగా వండించి సమావేశమైన అందరికీ అక్కడనే విందు జరిపించాడు. గురుగోవిందునికి ప్రియశిష్యగణమైన ఆ ఐదుగురు యువకులకు పాంచ్ ప్యారే అని పేరు. ఈ కథ రాసినవారు ఎస్ కమలాకుమారి, ఏలూరు. ఇలాంటి మరెన్నో kathalu వినాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.